హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు కృష్ణ, మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. So కొత్తగా ఎవరైతే రైతులు మన ఛానల్లో చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, మిగతా రైతులు కూడా షేర్ చేయండి. సో చాలా ఇంపార్టెంట్ విషయం అండి ఈరోజు మనం మాట్లాడేది. సో మిరపలో వచ్చేటువంటి జెమినీ వైరస్ గురించి మనం మనం ఈ వీడియోలో మాట్లాడడం జరుగుతూ ఉందండి. సో జెమినీ వైరస్ అనేది రావడానికి గల ప్రధాన కారణం ఏంటి? సో ఒకవేళ జెమినీ వైరస్ అనేది మన మిరప తోటలో కనుక వస్తే ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు పాటించాలన్నటువంటి ఈ రెండు విషయాలపైన మనం మాట్లాడడం జరుగుతుందండి. సో దానికంటే ముందు ఒక మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. మనకు నైరోబియా అని చెప్పేసి ఒక దేశం ఉంది. ఆ దేశంలో ఏంటంటే అక్కడ మనుషులకు తిండి అంటే ఆహారం ఏదైతే ఉంటుందో ఆహారం దొరకకపోవడం వల్ల వాళ్ళు ఆ రాళ్ళు రప్పలు తింటారు. అక్కడ ఉండే రాళ్ళు కూడా కొంతమంది తింటారు. మీరు మీరు చూడండి కొన్ని పేపర్లలో కానీ లేదా అదర్వైజ్ మనకు యూట్యూబ్లో కానీ కొట్టి చూడండి. సో వాళ్ళకు న్యూట్రిషన్స్ అంటే ఫుడ్ సరిగా లేకపోవడం వల్ల వాళ్ళు ఆ రాళ్ళను తింట లేదా మట్టిని తింటూ ఉంటారు. కానీ దాంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి పోషక పదార్థాలు ఏవైతే ఉంటాయో ఆ బాడీకి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా ఏవి అందవు. సో దీనివల్ల సో మనుషులు చూస్తే కూడా మీకు ఈ ఫేస్ అంతా కూడా మనకు ఈ స్కిన్ లేకుండా స్కిన్ అంతా కూడా ఈ బొక్కలు ఏవైతే ఉంటాయో ఈ బొక్కలు లేదా నడుము ఈ ఈ బొక్కలన్నీ కూడా బయటికి కనబడుతూ ఉంటాయి. దానికి గల ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సినటువంటి పోషకాలు అందకపోవడం వల్ల సో వాళ్ళు ఓన్లీ స్కిన్ కనబడుతుంది, స్కిన్ పై లోపల ఆ బొక్కలు అనేవి కనబడుతూ ఉంటాయి. ఈవెన్ ఈ పుర్రె కూడా కొంచెం పెద్దదిగా ఉంటుంది, దాంతోపాటుగా చూడడానికి కూడా వేరే విధంగా ఉంటారు వాళ్ళు. గట్లనే ఇక్కడ ఉన్నటువంటి మనకు మిరప మొక్కలు ఏవైతే ఉంటాయో మిరప మొక్కలకు కావాల్సినటువంటి ఏవైతే పోషకాలు కానీ లవణాలు కానీ అవంతా కూడా మొక్క ఎక్కడ నుండి అబ్జర్వ్ చేస్తుంది? సో వేర్లు ఏవైతే ఉంటాయో వేర్ల ద్వారా మొక్కకు ఆ పోషకాలను అందించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మన వేసేటువంటి ఫెర్టిలైజర్స్ అంటే ఎరువులు కానీ అవి లిక్విడ్ ఫామ్లో ఉన్నాయి కానీ లేదా ఘన రూపంలో ఉన్నా కూడా అవన్నీ కూడా మనకు మొక్క వేర్లు గ్రహించుకొని ఆ మొక్కకు పై భాగానికి అందించడం జరుగుతూ ఉంటుంది. సో మీరు లాస్ట్ ఇయర్ కూడా మీరు చూసే ఉంటారు, మొక్క ఏదైతే ఉందో ఆ జెమినీ వైరస్ వచ్చిన మొక్క ఎదుగుదల అనేది ఉండదు. సో ఆకులన్నీ కూడా పైకి డొప్పాకారంలో ఉండడం జరుగుతుంది లేదా పడవాకారంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇటు కిందికి ముడత కాదు, అటు పై ముడత కాదు. సో మధ్యలో ఆగిపోతూ ఉంటుంది, ఇట్లా ఇక్కడ పడవలాగా అయిపోతూ ఉంటుంది. సో దీనికి గల కారణం ఏంటంటే దానికి కావాల్సినటువంటి పోషక పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి స్థూల కానీ సూక్ష్మ కానీ ఏవైనా కానీ సో అవన్నీ కూడా మొక్కకు కావాల్సినటువంటి నిష్పత్తిలో అందివ్వడం జరుగుతలేదు. సో అందుకోసం అని చెప్పేసి ఆ మొక్క ఎదుగుదల అనేది ఆగిపోతుంది. అట్లనే మీరు చూడండి, ఆ మొక్క అనేది కొత్త ఆకులు అనేవి రావు, దాంతోపాటుగా నల్లగా అయిపోతుంది.
అంతేకాకుండా సో ఒకవేళ అక్కడ ఉన్నటువంటి ఈనెలు ఏవైతే ఉంటాయో ఆ ఈనెలు కూడా, అంటే ఆకుకు ఈనెలే ఉంటాయి కదా, సో ఆ ఈనెలు కూడా ఏ పసుపు రంగులోకి మారడం జరుగుతూ ఉంటుంది. సో దీనికి అంతర్గత ప్రధాన కారణం ఏంటంటే ఆహార లోపము, పోషకాహార లోపము. సో అవి ఎక్కడి నుంచి తీసుకుంటుంది అంటే వేర్ల ద్వారానే అబ్జర్వ్ కావాలి. కానీ ఆ వేర్లు ఏవైతే ఉంటాయో, ఫర్ ఎగ్జాంపుల్కు ఒక పదేళ్ళ బాబు ఉన్నాడండి. పదేళ్ళ బాబుకు వాడికి మూడు పూటలు, సో మూడు పూటలు కలిపేసి ఒక గ్లాస్ అన్నం తింటాడని చెప్పేసి అనుకోండి. ఒక గ్లాసు పావు కిలో పావు కేజీ అన్నం తింటాడని చెప్పేసి అనుకోండి ఒక రోజుకి. ఆ పది ఏళ్ళ బాబుకు మనము జస్ట్ ఒక సంవత్సరమో లేకపోతే రెండు సంవత్సరాల బాబు కదా పెట్టినట్టు జస్ట్ ఒక పిరికాడు లేదా ఒక పిరికాడు అన్నం ఇస్తే వాడు సెట్ అవుతారా? సో వాళ్ళ ఎదుగుదల అనేది ఆగిపోతూ ఉంటుంది. అట్లనే ఇక్కడ ఈ మొక్క ఏదైతే ఉంటుందో రోజు రోజుకు ఎదగాలి. సో దానికి కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా వేర్ల నుండి సప్లై కావాలి. ఈ రెండు జరగకపోవడం వలన మొక్క ఎదుగుదల ఆగిపోతుంది, దాంతోపాటుగా ఆకుల రంగు కూడా మారిపోతుంది. సో దీన్నే మనము జెమినీ వైరస్ అని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఈ జెమినీ వైరస్ రావడం గల ప్రధాన కారణం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే మనకు ఈ వేరు వ్యవస్థ అనేది సరిగా ఎదగకపోవడం వల్ల వచ్చేటువంటి ఒక రోగమే, ఒక క్యాన్సర్ లాంటి రోగమే ఈ జెమినీ వైరస్. సో జెమినీ వైరస్ను మరి నివారించుకోలేమా అంటే నివారించుకోవచ్చు. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్కు మనకు క్యాన్సర్ వచ్చిందండి. Cancer first stage, second stage, third stage, fourth stage అని చెప్పేసి నాలుగు స్టేజ్లు ఉంటాయి. సో ఈ నాలుగు స్టేజ్లలో కూడా మనము ఫస్ట్ స్టేజ్లో కనుక మనము గుర్తు పట్టగలిగాం అనుకోండి, అంటే కొన్ని పరీక్షలు చేసి నిర్ధారించుకున్నాం అనుకోండి, క్యాన్సర్ పేషెంట్ను నివారించుకోవచ్చు. అంటే క్యాన్సర్ కణాలు ఏవైతే ఉంటాయో వాటిని నివారించుకోవచ్చు. అది సెకండ్ స్టేజ్లో కొంతవరకు కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు మనము అతన్ని బతికించుకోగలం. అదే థర్డ్ స్టేజ్ కానీ ఫోర్త్ స్టేజ్ కానీ వచ్చాడనుకోండి, సో అతను కొన్ని రోజులలోనే చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే థర్డ్ ఫోర్త్ స్టేజ్ అయితే ఉంటుందో, సో మనము అంటే కొంతమంది చాలామంది ఏంటంటే థర్డ్ ఫోర్త్ స్టేజ్లోనే మనకు ఆ రోగం అనేది బయటపడతా ఉంటుంది. ఈవెన్ ఫస్ట్ సెకండ్ స్టేజ్లో మనకు ఆ రోగం అంటే క్యాన్సర్ ఏదైతే ఉందో అది మనకు బయటపడదు. సో థర్డ్ ఫోర్త్ స్టేజ్లో బయటపడతాయి కాబట్టి అప్పుడే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే సో మనము దవాఖానలోనే ప్రాణం పోవడం జరుగుతూ ఉంటుంది. అంటే హాస్పిటల్లో మనం బతికించిన వల్ల అవుతాం, అంటే డాక్టర్ బతికించిన వల్ల అవుతాం, అంతేకాని పేషెంట్ మాత్రం కోలుకునే ప్రసక్తే ఉండదు. గట్లనే ఈ మనం జెమినీ వైరస్ వచ్చినప్పుడు అంటే మన చేనులో ఒకటో రెండో లేకపోతే నాలుగు ఓ పది మొక్కలు వచ్చినప్పుడు మీరు అది ఫస్ట్ స్టేజ్, అది ఆ ఫస్ట్ స్టేజ్లోనే మీరు గుర్తుపెట్టుకోవాలి. లేదు కొంచెం ఆకులు ఎల్లో ఏది పసుపు రంగులోకి మారుతున్నాయి, లేదు ఆకులన్నీ కొంచెం నార్మల్ కాకుండా కొంచెం ఇట్లా పైకి వస్తూ ఉంటాయి కదా, మీరు అట్లా గుర్తుపెట్టుకు గుర్తుపట్టారనుకోండి స్టార్టింగ్ స్టేజ్లోనే మనం నివారించుకోవచ్చు.
ఇది మనం గత సంవత్సరం నుంచి ఈ జెమినీ వైరస్ మీద చాలా రకాలుగా పరిశోధనలు అయితే చేస్తున్నాము. దానికి ఒక సొల్యూషన్ కూడా కనిపెట్టాము. పోయిన సంవత్సరము ఈ జెమినీ వైరస్ వచ్చినప్పుడు మనం ఒక కాంబినేషన్ అయితే మనం సెట్ చేయడం జరిగింది. అదే వచ్చేసి మనకు లాస్ట్ ఇయర్ కూడా చాలామంది వాడి ఉంటారు, ఏది గంభీర్ గంభీర్ దాంతోపాటుగా Ardant అయితే లాస్ట్ ఇయర్ చాలామంది వాడారు. సో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రైతులకు చాలా అంటే చాలా బెనిఫిట్ వచ్చింది. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు ఎవరైతే మనకు ఈ గంభీరు Ardant వాడిలో వాళ్ళకు ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడం జరిగింది. అదేవిధంగా థర్డ్ ఫోర్త్ స్టేజ్లో వచ్చిన వాళ్ళకు మాత్రం రిజల్ట్ రాలేదు. ఎందుకోసం అంటే ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ కదా, క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే నివారించుకోవచ్చు, కానీ థర్డ్ ఫోర్త్ స్టేజ్లో మనం నివారించుకున్నట్టు మాత్రం ఆ దేవుడి వల్ల కూడా కాదు. గట్లనే ఇప్పుడు మనకు వచ్చినటువంటి జెమినీ వైరస్ ఏదైతే ఉందో ఈ వచ్చిన దాన్ని మనము చేనులో ఐదు మొక్కలు పది మొక్కలు వచ్చినప్పుడే ఐడెంటిఫై చేసేసి సో కొన్ని మందులు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనము దీని నుంచి మనం బయటపడవచ్చు, గట్టెక్కవచ్చు. జెమినీ వైరస్ నుంచి మనం మిరప తోటను గట్టెక్కించుకోవచ్చు. లేదంటే మాత్రం అది ఏమవుతుందిలే, ఈరోజు నాలుగు మొక్కలే కదా పది మొక్కలే కదా అని చెప్పేసి అనుకుంటే తెల్లదోమ ఏదైతే ఉందో అది మొత్తం అంతా కూడా స్మాష్ స్మాష్ అవుట్ చేస్తుంది. కొన్ని రోజులలోనే, హార్డ్లీ చెప్పాలంటే నాలుగైదు రోజుల్లోనే మీ తోట మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. సో అప్పుడు నువ్వు ఏం చేసినా కూడా ఏం కాదు. అంటే చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది, ఏం చేయలేము. సో అందుకోసమే మీ చేనులో కనుక మూడు నాలుగు లేదా పది మొక్కలు ఉన్నప్పుడే దాన్ని ఐడెంటిఫై చేయండి. ఐడెంటిఫై చేసేసి మంచి మందులు కొట్టేసేయండి. సో దాంట్లో ఈ సంవత్సరం మనం కనుక చూసుకున్నట్లయితే ఆల్రెడీ మనము ఈ లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కాదు జస్ట్ ఒక పది పదిహేను పన్నెండు రోజుల కింద ఈ RAMBAN అని చెప్పేసి ఏదైతే ఉందో మనము వాళ్ళకు సజెస్ట్ చేయడం జరిగింది. రామ్ అండ్ బాన్ ఈ రెండు ఈ రెండు కూడా మనము స్ప్రే చేయించడం జరిగింది. అంటే మనకు ఆల్రెడీ మీకు చెప్పాను వీటి గురించి. సో RAMBAN అనేది స్ప్రే చేయించడం జరిగింది. సో స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా ఆ స్ప్రెడ్డింగ్ ఏదైతే ఉందో ఆ పాత మొక్కలు ఏవైతే ఉన్నాయో అక్కడ వరకు ఆగిపోయింది. సో కొత్త మొక్కలకు అనేది స్ప్రెడ్డింగ్ అనేది లేదు అని చెప్పేసి మనకు అతను వీడియో పంపించడం అయితే జరిగింది. సో దాని మనకు ఈ వీడియో కూడా అటాచ్ చేస్తాను. దాంతోపాటుగా ఆ జెమినీ వైరస్ వచ్చిన మొక్కలకు వేర్లు అనేది సరిగా లేకపోవడం, ఒకవేళ ఉన్నా కూడా తక్కువ తక్కువ సంఖ్యలో ఉండడం. యాక్చువల్ అయితే మనకు జెమినీ వైరస్ వచ్చేదే ముప్పై నలభై రోజుల తర్వాత వస్తూ ఉంటుంది. ముప్పై ఐదు నుంచి నలభై యాభై రోజుల మధ్యలో వస్తూ ఉంటుంది జెమినీ వైరస్ అనేది. సో ఆ వచ్చినప్పుడే ఆ వేరు వ్యవస్థ సరిగా లేదని చెప్పేసి మీరు గ్రహించుకోవాలండి. సో గ్రహించుకొని కంపల్సరిగా మీరు సో ఈసారి చాలామంది రైతులకైతే సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మీరు స్టార్టింగ్ స్టేజ్లో మనం భోజనం కొడతా ఉంటాం కదా, లేదా అచ్చు కొడతాం కదా, అచ్చు కొట్టేటప్పుడే మీరు ఈ కపిల్ డిఎస్ అనేది చెప్పేసి ఏదైతే ఉందో ఇది బియ్యంలో లేదా తౌడులో ఎకరానికి ఇరవై కిలోల చొప్పున తౌడు కానీ లేకపోతే బియ్యం కానీ తీసుకొని దాంట్లో మంచిగా కలిపేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో మిక్స్ చేసేసుకొని మీరు ఈ భోజనాలు కొట్టే కంటే ముందే చల్లేసుకున్నట్లయితే సో మీకు వేరు వ్యవస్థ పెరుగుతుంది. అంటే మనం ఎప్పుడైతే మొక్క నాటుతామో మొక్కకు అక్కడ ఉన్నటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ ఏదైతే ఉంటుందో అది ఫామ్ కాకుండా చేస్తుంది ఈ కపిల్ డిఎస్ అనేది. దాంతోపాటుగా వేరు వ్యవస్థను చాలా ఫాస్ట్గా డెవలప్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఈ మెయిన్గా వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, వేరు పురుగు అనేది చాలా అంటే చాలా రకాలుగా ఇబ్బంది పెడతా ఉంటుంది. ఇది గంభీర్కు దీనికి చాలా డిఫరెన్స్ అండి. సో గంభీర్ ఏంటంటే అది ఓన్లీ వేరు వ్యవస్థను పుట్టించడానికి మాత్రమే పనిచేస్తుంది, కానీ ఇది వేరు వ్యవస్థను పుట్టిస్తుంది. దాంతోపాటుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ వేరు పురుగు, అదేవిధంగా మనకు ఈ వైరస్ కానీ కానీ మన బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఏమైనా ఫామ్ కాకుండా ఇది చేస్తూ ఉంటుంది. మొక్క కూడా చాలా ఫాస్ట్గా నాటుకుంటుంది, ఆ వేరు వ్యవస్థ కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి నా బెస్ట్ సజెషన్ అయితే కపిల్ డిఎస్ అనేది ముందే చల్లేసుకోండి. సో ఈసారి మేము మోస్ట్లీ ఇంకొక వారం రోజుల్లో పెడతామేమో తోట. సో పెట్టే కంటే ముందే ఈ కపిల్ డిఎస్ అనేది సో చల్లిపిస్తాను. సో దీని గురించి కంప్లీట్ వీడియో ఒకటి చేసి పెడతాను, సో అది తర్వాత చేస్తాను. సో ఇది కపిల్ డిఎస్ అండి. సో కపిల్ డిఎస్ అంటే nothing but double strength. Gambhir కానీ ప్లస్ are minus ఏదైతే ఉందో సో ఇది దాని బాప్ ఇది. ఓకే, గంభీరు గంభీర్ ప్లస్ ఏదైతే ఉందో సో దాని బాప్ ఇది. డిఎస్ అని ఉంది చూసారా, డబుల్ స్ట్రెంత్ అంటే ఎక్కువ డోసు, దానికంటే కూడా డబుల్ డోసు ఉంటుంది. దాంట్లో ఫర్ ఎగ్జాంపుల్ వంద ఉందనుకోండి, దీంట్లో రెండు వందలు ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి డిఎస్ అని చెప్పేసి పెట్టడం జరిగింది, డబుల్ స్ట్రెంత్. సో ఇది మొక్కకు వేరు పురుగును వేర్లను పెంపొందించడానికి, దాంతోపాటుగా మొక్క డెవలప్మెంట్కు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. సో ఆల్రెడీ మనం గద్వాల రైతుకు పంపించడం జరిగింది. అసలు సూపర్ అంటే సూపర్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రైతును కూడా మోస్ట్లీ కలవబోతున్నాను, గద్వాల రైతును. సో అతని మాటల్లోనే వినే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇది కపిల్ డిఎస్ వాడిన తర్వాత అతని చైన్ ఏ విధంగా ఉండే, సో ఏ విధంగా అయింది అని చెప్పేసి ఆ వీడియో కూడా మీకు చూ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో మీకు ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ RAMBAN ఏదైతే ఉందో RAMBAN కూడా మనకు ఈ ఫస్ట్ రివ్యూ అంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ రివ్యూ అయితే రావడం జరిగింది. సో దీనికి అటాచ్ చేస్తూ ఉన్నాను. సో మీరు కూడా అంటే రైతు మాటలు ఏవైతే ఉంటాయో సో అది కూడా మీరు వినే ప్రయత్నం చేయండి. సో ఇదండి ఈరోజు టాపిక్ వచ్చేసి. Thank you thank you for watching this video. Bye.
హాయ్ ఫ్రెండ్స్, మాది ఇక్కడ సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల్ అమ్దీపూర్ విలేజ్ అండి. మేము ఈ RAMBAN అండ్ బాన్ రెండు స్ప్రే చేయడం జరిగింది. స్ప్రే చేసి ఒక టెన్ డేస్ అవుతుంది. మాకైతే రిజల్ట్ బాగానే అనిపించింది. వైరస్ ఇప్పటికైతే కంట్రోల్ అయ్యింది. ఇప్పటికే కొత్త ఇగుర్లు కూడా కొత్తగా వస్తున్నాయి. ఇది బాగానే పనిచేస్తుందని నాకైతే అనిపించిందండి. ఈ ముఖ్యంగా ఈ వైరస్ వచ్చిన చెట్లు అయితే ఇప్పటికైతే గ్రోత్ బాగానే ఉన్నది. అంటే వైరస్ అయితే కంట్రోల్ అయ్యింది. కొత్త వచ్చే ఇగుర్లు ఇట్లా ఫ్రెష్గా వస్తున్నాయి. ఇదైతే పనిచేస్తుందని అనిపిస్తుందండి. మీకు ఇలా వైరస్ వచ్చిన అన్ని చెట్లు చూపిస్తున్నాను. ఫ్రెష్గా ఉన్న చెట్లు ఇవి. వీటికి ఎలాంటి వైరస్ రాని చెట్లు ఇవి. ఈ వైరస్ వచ్చి కంట్రోల్ అయ్యి స్టాప్ అయ్యిందండి. కొత్త ఇగుర్లు మంచిగా లేతగా వస్తున్నాయి.
ఇప్పటికీ మందు స్ప్రే చేసి ఇప్పటికైతే ఏమి స్ప్రే చేయలేదండి. ఒక టెన్ డేస్ పైనే అవుతుంది. ఇది అండి మా తోట. ఈ వైరస్ వచ్చిన చెట్టు అండి, ఇప్పటికీ ఆగిపోయింది, కంట్రోల్ అయింది. ఇప్పటికీ కొత్త ఇగుర్లు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. మరీ ఎక్కువ డ్యామేజ్ అయిన చెట్లు అండి ఇవి. ఇది వచ్చి వెరైటీ వచ్చేసి హైవేజ్ వాళ్ళ స్టెల్లా అండి. ఇది వచ్చేసి ఇంకొక రకం ఈఎస్ ఫోర్ జీరో ఫోర్. ఇది వెరైటీ వేరే అండి. ఇది దీంట్లో వైరస్ వచ్చిన చెట్లు ఇవి. హైవేజ్ స్టెల్లా వారితో పోలిస్తే ఇది జర తక్కువ ఉన్నట్టు అనిపించిందండి. వైరస్ జర చాలా తక్కువ మొక్కలకు వచ్చింది, వచ్చి కవర్ అయిన చెట్లు అండి ఇవి. ఇది అండి మా తోట. లేబర్ దొరక కొద్దిగా కలుపు ఎక్కువ అయింది, గడ్డి. ఇప్పుడు కొన్ని కాయలు స్టార్ట్ అయినాయండి.